Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు వ్లాగ్ అయితే మేడే రోజు తీసింది అయితే షేర్ చేస్తున్నానండి. ఆ రోజు మావయ్య వాళ్ళ ఇంట్లో ఏంటంటే బ్రేక్ఫాస్ట్ వెజ్ నూడిల్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నారు. సో ఇక్కడ అయితే పచ్చిమిరపకాయలు, అలాగే క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్ ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నారు. మీకు ఇష్టమైతే ఆనియన్స్, క్యాబేజ్, మనకి ఇంకా ఏమేమి వెజిటేబుల్స్ ఇష్టం ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. అలాగే నూడిల్స్ అవన్నీ కూడా కొంచెం సాల్ట్ అలాగే ఆయిల్ వేసుకుని బాయిల్ చేసి పెట్టుకున్నారు. అలాగే బ్లాక్ పెప్పర్ పౌడరు, ఇదేంటంటే వెనిగర్, సోయా సాస్, అలాగే టమాటో కెచప్ మిక్స్ చేసి గ్లాస్లో అయితే పెట్టుకున్నారు. అండ్ ఇప్పుడైతే ఈ యొక్క వెజ్ నూడిల్స్ ఎలా తయారు చేస్తున్నారో జస్ట్ నేను మీకు అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ యొక్క మూకుడు అదంతా కూడా ఐరన్ మూకుడు అండి. రెండు వైపులు హ్యాండిల్స్ పట్టుకునేటట్టు అయితే ఉండేది. బట్ కలుపుకోవడానికి ఇలాంటి నూడిల్స్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకునేటప్పుడు పట్టుకోవడానికి వీలుగా ఉండదని చెప్పి ఆ రౌండ్ రింగ్ తీయించేసి ఇలాంటి హ్యాండిల్ అయితే వేయించారనమాట. సో చూసారు కదా, ఇలాంటి నూడిల్స్ అవన్నీ కూడా ఇలాంటి ఐరన్ వాటిల్లో చేస్తే కొంచెం కలపడానికి కూడా బాగుంటుంది. అండ్ ముందు ఇందులో ఏంటంటే ఆయిల్ అదంతా కూడా వేశారు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అవన్నీ కూడా అత్తయ్య అయితే వేసేసింది. ఇప్పుడు వెజిటేబుల్స్ గురించి అని చెప్పి కొంచెం సాల్ట్ అనేది వేసిందండి. ఆల్రెడీ మనం నూడిల్స్ అవన్నీ కూడా బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ అదంతా కూడా వేసింది కాబట్టి కొంచెం చూసుకుని అయితే వేసుకోవాలి. సో చక్కగా ఇలా వెజిటేబుల్స్ అవన్నీ కూడా ఫ్రై అవుతునేటప్పుడే ఇందులో అయితే బ్లాక్ పెప్పర్ పౌడర్ అనేది ఇంకా జల్లుకోవాలి. ఇది మీ యొక్క టేస్ట్ కన్సిస్టెన్సీ బట్టి మీరు వేసుకోవచ్చండి. కొంతమంది స్పైస్ అవన్నీ కూడా ఎక్కువ తింటారు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి మీ టేస్ట్ బట్టి తక్కువ అయితే వేసుకోవచ్చు. అలా పెప్పర్ పౌడర్ వేసి ఆ వెజిటేబుల్స్ అవన్నీ కూడా బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత, మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. దాని తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఈ యొక్క నూడిల్స్ అవన్నీ కూడా వేసి మంచిగా అయితే ఇలా కలుపుకోవాలన్నమాట. సో ఇక్కడ మనం అన్నం పెట్టుకునే అది మనకి ఈ యొక్క గెరిట ఉంటుంది కదా, ఆ గెరిటతో ఇక్కడ మావయ్య ఇలాగా నెక్ నొక్కినట్టు ఇలా కొడుతుందన్నమాట. సో that ఏంటంటే ఆ నూడిల్స్ అవన్నీ కూడా బ్రేక్ అవుతాయి. సో ఈజీగా మనం కలుపుకోవడానికి బాగుంటుందని చెప్పేసి అలా నూడిల్స్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కలిపిన తర్వాత మనం గ్లాస్లో రెడీ చేసి పెట్టుకున్నాం కదా సోయా సాస్, వెనిగర్ సాస్, అలాగే టమాటో కెచప్, ఆ మూడు సాసెస్ కలిపేసింది. అదంతా కూడా వేసేసి ఇంకో ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సూపర్ టేస్టీగా అయితే ఉంటుందండి. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ అయితే మాకు అదనమాట. ఆ రోజు మేడే అవ్వడంతో ఏంటంటే కొంచెం మావయ్యకి అలాగే మావయ్య వాళ్ళ అబ్బాయికి హాలిడే అనమాట. సో అందు గురించి అని చెప్పి ఇంక ఇంట్లోనే ఉంటున్నారు కదా అని చెప్పి ఈరోజు స్పెషల్గా వెజ్ నూడిల్స్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసింది అత్తయ్య. అత్తయ్య అంటే అత్తయ్య అని కాదు, మావయ్య అత్తయ్య ఇద్దరు కలిపి అయితే ప్రిపేర్ చేశారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇలాంటివి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవచ్చు, హడావిడి లేకపోతే బ్రేక్ఫాస్ట్లో అయితే చేసుకుంటే బాగుంటుంది.
లేదంటే కొంచెం హడావిడి లేకుండా నార్మల్గానే మనం ఉన్నాము అంటే మార్నింగ్ అయినా బాగానే ఉంటుంది, అలాగే ఈవినింగ్ టైంలో చేసుకున్నా సరే బాగానే ఉంటుంది. మావయ్య వాళ్ళు ఏంటంటే వెజిటేరియన్ అయితే తింటారండి, నాన్ వెజ్ అయితే తినరు. సో అందు గురించి అని చెప్పి వాళ్ళు ఎక్కువ ఏ ఐటమ్స్ చేసుకున్నా సరే వెజిటేబుల్స్ అవన్నీ కూడా ఉండేటట్టే చూసుకుంటూ ఉంటారనమాట. సో నాకైతే టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ ఈ యొక్క ఫోర్క్ అదంతా కూడా చూస్తున్నారు కదా, కొంచెం డిఫరెంట్గా అయితే ఉన్నది. ఎప్పుడో లాంగ్ బ్యాక్ ఎక్కడో తీసుకున్నదంట. నేను అడిగాను ఎక్కడ తీసుకున్నావు అత్త అని చెప్పేసి. సో ఎక్కడో తీసుకున్నాను బేబీ, చాలా రోజులు అయిపోయింది అని చెప్పేసి అన్నది. బాగుంది. ఎప్పుడైనా సరే ఫోర్కి త్రీ లైన్స్ లాగా షార్ప్గా అయితే ఉంటాయి కదా, ఇది టూ లైన్స్ లాగా అయితే ఉన్నది. అండ్ నేను మంచిగా నూడిల్స్ అవన్నీ కూడా తీసేసాను. ఇక్కడ మా మావయ్య వాళ్ళ అబ్బాయి అయితే సంథింగ్ ఏదో అప్లికేషన్ ఏదో ఫిల్అప్ చేసుకుంటున్నాడండి. సో ఆ రోజు అయితే వాడికి కూడా హాలిడే కాబట్టి ఆరాముగా ఇద్దరు ఎదురు బెదురు కూర్చుని ఇంకా కబుర్లు అయితే చెప్పుకుంటూ ఉన్నాము. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇదైతే నేను చూసిన వెంటనే ఏదో రిమోట్లా అయితే అనిపించింది. చూడండి, చాలామందికి థైరాయిడ్, పీసీఓడి, లైక్ ఇంకా కొంచెం హెడేక్ లాంటివి, కొంచెం అలాంటి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి కదా, సో హెల్త్ పరంగానే. సో అలాంటివి ఉండే వాళ్ళకి ఏంటంటే ఇలాంటి హీలీ అని చెప్పి ఇలాంటి టైప్ మిషన్స్ అయితే ఉంటాయి. ఇదేంటంటే మనకు బ్లూటూత్ ద్వారా అయితే రన్ అవుతూ ఉంటాయి. కొన్ని ప్రోగ్రామ్ అదంతా కూడా ఫిక్స్ అయిపోయి అయితే ఉంటాయండి. మనకి ఏ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం అదంతా కూడా బ్లూటూత్ కనెక్టివిటీ చేసేసుకుని ఇది మనం లైక్ టీ షర్ట్కి కానీ మనం వేసుకునే ఏ డ్రెస్ కన్నా సరే ఫిక్స్ చేసేసుకున్నట్లయితే ఆ ప్రోగ్రామ్ అయ్యేంత వరకు మన బాడీ లోపల కొంచెం చేంజెస్ అవన్నీ కూడా ఆటోమేటిక్గా అయితే ఉంటాయి. అదనమాట కొంచెం కొత్తగా అనిపించింది. మీలో ఎంతమందికి ఆ యొక్క హీలీ గురించి తెలుసో కూడా నాతో కింద కామెంట్స్లో షేర్ చేయండి. నాకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ తెలియదు. అండ్ ఇక్కడైతే ఆ రోజు హాలిడే అని చెప్పేసి అన్నాను కదండి, మేడే అని చెప్పేసి. ఇంక ఇక్కడ మావయ్య ఇంట్లోనే ఉన్నాడని చెప్పి అత్తయ్య అయితే ఈ మధ్యన స్టవ్ అదంతా కూడా కొంచెం స్లోగా మంట అదంతా కూడా వస్తుందటండి. సో అందు గురించి అని చెప్పి ఇక్కడైతే రిపేర్ వర్క్ అదంతా కూడా చేస్తున్నాడు. మావయ్యకి ఈ వర్క్ ఆ వర్క్ అనే కాదండి, అన్ని రకాల పనులు చేయగలడు అనమాట. ఇటు రిపేర్ వర్క్స్ అవన్నీ కూడా మంచిగా అయితే చేస్తూ ఉంటాడు. స్టవ్ అదంతా కూడా కొంచెం ఎయిర్ అదంతా కూడా బ్లాక్ అయిపోయినట్టుంది ఈ ట్యూబ్స్ దగ్గర అని చెప్పేసి సైకిల్కి మనం గాలి కొట్టే ఆ యొక్క పంపు ఉంటుంది కదండి, ఆ పంపుతో ఆ యొక్క ఇలాంటి సన్నని వైర్స్ దానివి లోపల పెట్టి ఆ యొక్క ఎయిర్ అదంతా కూడా బ్లాక్ అయిపోయింది, కొంచెం రిలీజ్ చేస్తున్నారనమాట. సో దేవక్క ఆ యొక్క పంప్ అదంతా కొడుతూ ఉంటే మావయ్య అదంతా కూడా ఎయిర్ వస్తుందా లేదా, బ్లాక్ అయింది రిలీజ్ అయిందా లేదా అవన్నీ కూడా చూసుకున్నారు. వన్స్ అది కొంచెం నీట్గా అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా ఇంకా మళ్ళీ యాజ్ it ఈస్గా స్టవ్ అదంతా కూడా ఫిక్స్ చేసేస్తున్నారనమాట. అలా మొత్తం ఇదేంటంటే ఫోర్ బర్నర్ స్టవ్ కాబట్టి మొత్తం నాలుగు బర్నర్స్ దగ్గర ఆ యొక్క సన్నని పైప్స్ అవన్నీ కూడా ఒకసారి ఎయిర్ అదంతా కూడా బ్లాక్ అయిందా లేదా అవన్నీ కూడా చెక్ చేసుకుని ఇంకా మళ్ళీ యాజ్ it is ఆ ప్లేసుల్లో అయితే ఇంకా సెట్ చేసేస్తున్నారండి. దీనికి తగ్గ ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఇంట్లో ఉంటేనే ఇవన్నీ కూడా మనం చేసుకోవచ్చు. అండ్ ఈరోజు హాలిడే కాబట్టి ఈ పనులు అయితే ఇంకా చేసుకుంటున్నారనమాట. అండ్ మావయ్య వాళ్ళ అమ్మాయి ఏంటంటే ఇంటర్ సెకండ్ ఇయర్ అయితే అయిపోయిందండి. ఇంకా తనకి ఏంటంటే కొన్ని డేస్లో ఎంసెట్ ఎగ్జామ్ కూడా ఉన్నది. ఇంకా దానికైతే కాలేజ్లో కోచింగ్ అదంతా కూడా తీసుకుంటుందన్నమాట. సో ఇంకా కాలేజ్కి అయితే వెళ్ళింది, తనకైతే హాలిడే అదంతా కూడా ఏమీ లేదు. తనకి కూడా మార్నింగ్ నూడిల్స్ అదంతా కూడా తన మటుకు ప్రిపేర్ చేసి అయితే ఇచ్చేసారు. వన్స్ ఇంక మేము నలుగురు ఇంట్లో ఉన్నాం కదా, మా నలుగురికి సెపరేట్గా అయితే చేసుకున్నాం అనమాట. మొత్తానికి అయితే స్టవ్ అదంతా కూడా ఇంకా రిపేర్ అదంతా కూడా ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీని తర్వాత ఏంటంటే వాషింగ్ మిషన్ కూడా ఏదో చిన్న ప్రాబ్లం అయితే ఉన్నదటండి. అదేంటంటే వాషింగ్ మిషన్ అయితే బాగానే పనిచేస్తుంది కానీ లోపల ఏవో చిన్న ప్రాబ్లం ఏదో ఉన్నదంట. అత్త ఏదో చెప్పింది కానీ నేను సరిగ్గా వినలేదు. సో ఇంకా ఆ రిపేర్ కూడా చేయాలి అని చెప్పేసి ఇక్కడ మా అయితే అయితే చెప్తుంది అనమాట. ఓవరాల్గా రిపేర్ అదంతా కూడా అయిపోయిన తర్వాత యాజ్ it is మళ్ళీ స్టవ్ అదంతా కూడా తిప్పి ఇంకా ఇలా అయితే పెట్టేసుకున్నారనమాట. సో ఇలా ఇంట్లో పనులు వచ్చేవాళ్ళు ఇలా ఉన్నారనుకోండి, చక్కగా ఏ పని అన్నా సరే చేయించుకోవచ్చు కదా ఈజీగాని. అండ్ ఇంకా దాని తర్వాత ఇంకా అందరం కూడా స్నానాలు అవన్నీ కూడా చేసేసి ఇంకా ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఆ టైం అయితే అవుతుందండి. ఇప్పుడైతే బయటకు అయితే వెళ్తున్నాము. ఎక్కడికి అంటే నేషనల్ మార్ట్కి అయితే వెళ్తున్నామండి. మనకి కుషాయిగూడ దాటిన తర్వాత నేషనల్ మార్ట్ ఉన్నది అని చెప్పేసి నేను ఆల్రెడీ ఒకసారి వెళ్ళినప్పుడు సపరేట్గా వ్లాగ్ అదంతా కూడా షూట్ చేశాను. సో ఇంకా ఆ విషయం అదంతా కూడా మా అత్తతో చెప్పేటప్పటికల్లా ఒకసారి మనం కూడా వెళ్దామని చెప్పేసి ఇంకా అన్నదన్నమాట. సరే అని చెప్పేసి ఇంకా కారే కదండి, ఇంకా ఎండ అయినా సరే ఏసీ ఉంటుంది కాబట్టి ఇంకా కార్లో అయితే వెళ్ళిపోతున్నాము. యాక్చువల్లీ ఆ రోజు వంట అదంతా కూడా అయిపోయింది, తినేసి వెళ్ళొచ్చు కానీ వచ్చిన తర్వాత తిందాంలే అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయాము. అప్పుడు ఎండ అయితే ఎంత ఎక్కువగా అయితే ఉన్నదో, వేడి గాలి కార్లో ఉండేంత వరకు బాగానే ఉంది కానీ వన్స్ ఇలా కార్ దిగి బయటకు వచ్చామో లేదు చాలా వేడిగా అయితే ఉన్నదన్నమాట. ఇదేంటంటే కుషాయిగూడ డీమార్ట్ దాటిన తర్వాత కుషాయిగూడ అలా వెళ్తూ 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 ఉంటే చక్రీపురము, నాగారం ఇవన్నీ ఉంటాయి కదండి. ఆ రూట్లో అయితే మనకి నేషనల్ మార్ట్ అదంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. మనకు చూడ్డానికి అయితే ఒక సూపర్ మార్కెట్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి, చాలా పెద్దదన్నమాట. సో ఇక్కడ అయితే మంచి మంచిగా ఆఫర్స్ అవన్నీ కూడా పెట్టారు. అలాగే వెళ్ళిన వెంటనే ఏంటంటే పాంప్లెట్స్ కూడా పెట్టారనమాట. కొన్ని కొన్ని గ్రాసరీస్ మీద కూడా అక్కడ ఉండే ప్రైస్కి పాంప్లెట్ మీద మాకు ఇచ్చిన ప్రైస్కి కూడా డిఫరెన్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పి విడిగా పాంప్లెట్లు కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ ఏదో కేక్ పీసెస్ అవన్నీ కూడా ఉన్నాయండి. ఈచ్ వన్ ఫైవ్ రూపీస్ అంటే మావయ్య కూడా వచ్చిన వెంటనే అన్నీ చూస్తున్నాడు అనమాట. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఆబ్వియస్లీ చాలామంది జ్యూసెస్ డ్రింక్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కదా, ఎక్కువ లిక్విడే తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది కదా. సో అన్నీ కూడా మావయ్య ఒకసారి అయితే చెక్ చేస్తూ ఉన్నాడు. యాక్చువల్లీ ఏంటంటే మావయ్య వాళ్ళకి అత్త ఎవ్రీ మంత్ గ్రాసరీ అదంతా కూడా మనకి కిరాణా స్టోర్స్ ఉంటుంది కదండి, అక్కడే తీసుకుంటూ ఉంటుంది. తనకి ఈవెన్ డీమార్ట్ కూడా అలవాటు లేదనమాట. ఎప్పుడో ఒకసారి రెండు సార్లు వెళ్ళిందంట, అది కూడా అవసరమైన ఇంకా కంపల్సరీ తీసుకోవాలి అన్న వస్తువులకి ఒకసారి రెండు సార్లు వెళ్ళిందటండి. తను డీమార్ట్కి అయితే అసలు వెళ్ళదు కూడాని. సో ఇక్కడ నేషనల్ మార్ట్ పెట్టారక్క, ఒకసారి రేట్ల డిఫరెన్స్ కూడా నీకు తెలుస్తుంది కదా. సో ఇంకా కిరాణా షాప్ దగ్గరికి వెళ్ళి అవన్నీ కూడా మనం బిల్ అవన్నీ కూడా చేయించుకోవడం ఇవన్నీ ఎందుకులే, ఇలాంటి సూపర్ మార్కెట్స్ వస్తే మనకి ప్రైస్లు ఎంతెంత పడుతున్నాయో కూడా తెలుస్తుంది కదా అని చెప్పి చెప్పేటప్పటికల్లా మా అత్త అయితే ఇంకా వచ్చిందనమాట. సో తనైతే ఇంకా కిరాణా షాప్లో వాళ్ళు బిల్ ఇస్తారు కదా, ఆ బిల్ కూడా తెచ్చుకుందండి. దాంతోపాటు ఇక్కడ కూడా ప్రైజ్లు అవన్నీ కూడా కంపేర్ చేస్తూ ఉన్నది. అండ్ చెప్పాను కదండి, వెళ్ళిన తర్వాత మాకు ఒక పాంప్లెట్ అదంతా కూడా ఇచ్చారు. సో కొన్ని వాటి మీద అయితే డిస్కౌంట్స్ ఉన్నాయి. సో జస్ట్ ప్రైజెస్ అవన్నీ కూడా ఎలా ఉన్నాయి చూడడానికి అని చెప్పి వెళ్ళి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా మళ్ళీ కార్ అయితే ఎక్కేసామండి. ఇంకా ఇక్కడైతే ఆకలేస్తుందని చెప్పేసి ఇక్కడ మార్వెల్ అని చెప్పి ఇలా కేక్ పీసెస్ అయితే ఉన్నాయి సెపరేట్ సెపరేట్కి, ఈచ్ వన్ అయితే ఫైవ్ రూపీస్ అనమాట. కొంచెం ఆకలిగా ఉంది కదా అని చెప్పేసి అదైతే తిన్నాము. ఇంకా తిరిగి అయితే ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఎండ అదంతా కూడా చాలా చాలా ఎక్కువగా అయితే ఉన్నది ఆ రోజు అయితే. ఇంకా ఆ రోజు ఈవినింగ్ నేను వీడియో అదంతా కూడా ఏమీ తీయలేదండి. ఇదైతే రాజమండ్రి అనమాట, మా మావయ్య గారు వాళ్ళ ఊరు. మా హస్బెండ్, నా ఇనిక, మా పాప ఇద్దరు వెళ్ళారన్నాను కదా. రోజు ఈవినింగ్ టైంకి ఎక్కడికో దగ్గరికి అయితే వెళ్తున్నారండి. సో ఆ రోజు అయితే Avatar Exhibitionకి అయితే తీసుకుని వెళ్ళారు. సో ఇదేంటంటే రాజమండ్రిలో ఆర్టీసీ కాంప్లెక్స్ ఆపోజిట్లోనే మాగ్దాని ఎస్టేట్ ఒక గ్రౌండ్లో అయితే ఈ యొక్క Avatar Exhibition అయితే ఇంకా సమ్మర్ టైంలో అయితే ఓపెన్ చేశారట. సో ఇంకా కొత్తగా ఉంది కదా ఇదంతా కూడా అని చెప్పేసి నైన్కనైతే తీసుకుని వెళ్ళారు. సో మా పాప నన్ను వదిలి వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఇంక మా హస్బెండ్ ఎలా ఉంటుందో ఉండదో అని చెప్పేసి అనుకున్నారు. ఫస్ట్ రోజు రాజమండ్రి వెళ్ళిన రోజు అయితే చాలా పేచీ పెట్టేసింది అనమాట. ఫస్ట్ వెళ్తాను వెళ్తాననే ఊగింది, కానీ ఆ తర్వాత అయితే కొంచెం ఆ దిగిన రోజు అయితే ఫుల్ నేను కావాలి, నేను హైదరాబాద్ వచ్చేస్తాను మమ్మీ, నువ్వు వచ్చి నన్ను తీసుకుని వెళ్ళిపో అని చెప్పి చాలా కొంచెం ఏడ్చిందనమాట. వీడియో కాల్స్ అవన్నీ కూడా చేసాము. ఆ తర్వాత ఏంటంటే ఇంకా నెమ్మదిగా ఇంక వాళ్ళ డాడీ ఈవినింగ్ అయ్యే టైంకి ఇంకా రాజమండ్రిలో కూడా చాలా చాలా ప్లేసెస్ అవన్నీ కూడా కొత్త కొత్తగా అయితే తయారు చేసి అయితే పెట్టారండి. ఎస్పెషల్లీ ఈ యొక్క సమ్మర్లో పిల్లల్ని తీసుకుని అందరూ కూడా వస్తూ ఉన్నారు. ఇంకా అలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లేస్కి evening time six thirty, seven, seven thirty ఆ టైం కల్లా వెళ్తూ ఉండేవారు అనమాట. సో that తనకి ఎక్కడికో దగ్గరికి బయటకల్లా తీసుకెళ్ళేటప్పటికల్లా టైంపాస్ అయితే అయిపోయేదన్నమాట. మార్నింగ్ నుంచి ఇంక ఈవినింగ్ వరకు ఇంట్లోనే ఉండేది. వాళ్ళ నానమ్మ, తను, తాతయ్య వాళ్ళతో అయితే ఫుల్గా అయితే ఆడుకుంటూ ఉండేది అనమాట. ఈవినింగ్ టైం ఇలా బయటకు అయితే వెళ్తూ ఉండేది. చూస్తున్నారు కదా, ఇలా వచ్చేటప్పటికల్లా ఫుల్ ఇంకా నవ్వే నవ్వు అనమాట. ఎంత సరదాగా అయితే పొంగిపోతుందో. లోపల అదంతా కూడా చీకటి చీకటిగా అయితే ఉన్నదండి. ఇవైతే అవతారం అనమాట. ఇది మా హస్బెండ్ రికార్డ్ చేసి నాకైతే పంపారండి. ఆ క్లిప్పింగ్స్ అవన్నీ కూడా నేను జస్ట్ మీతో అయితే షేర్ చేస్తున్నాను. బట్ రాజమండ్రిలో కూడా ఎండలు అవన్నీ కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. మన హైదరాబాద్లో అయితే ఎండలు ఎక్కువగా అయితే ఉన్నా సరే అంత చెమట పట్టేయడాలు అలా అయితే ఏం ఉండేవి కాదు. ఇప్పుడైతే ఎండలతో పాటు చెమటలు కూడా పట్టేస్తున్నాయండి. ఇంకా ఆంధ్ర అయితే ఇంక చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా మామూలుగా ఎలా ఉంటే ఇంకా పదిసార్లు ఇరవై సార్లు స్నానం చేసినా సరే స్వెట్టింగ్ అనేది అలా వచ్చేస్తూనే ఉంటుంది. అంత ఎక్కువగా అయితే ఉంటుంది హ్యూమిడిటీ అదంతా కూడాని. అండ్ ఇక్కడ లోపల చూస్తున్నారు కదా, ఎంత మంచిగా లైటింగ్ అదంతా కూడా ఉన్నదో, అవతార్ కాన్సెప్ట్ అదంతా కూడా రెడీ చేసి పెట్టారు. జస్ట్ నేను మీకు చూపిస్తున్నాను కదా, నేను కూడా ఇలా వీడియో రూపంలోనే చూడడం అండి. చాలా చాలా బాగుంది. ఒకసారి నేను ఎప్పుడన్నా సరే ఈసారి రాజమండ్రి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఉంటే చూడాలనిపిస్తూ ఉన్నదన్నమాట. సో ఇప్పుడు ఎలాగో సమ్మర్ హాలిడేసే కదండి, అందరూ కూడా ఊర్లో వెళ్తూ ఉంటారు కదా. సో ఎవరన్నా సరే రాజమండ్రి వెళ్తే ఖచ్చితంగా ఈ యొక్క ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళండి. ఇలాగే ఉండదండి, మనం రైడ్స్ అవి ఎక్కేవి కూడా ఉంటాయన్నమాట. సో నైన్కి అయితే కొన్ని కొన్ని గేమ్స్ ఆడింది. అలాగే పెద్ద జైంట్ వీల్ ఉంటుంది కదా, అది కూడా ఎక్కిందనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, స్నో లాగా మంచిగా కాటన్ అదంతా కూడా వేసేసి అయితే ఉన్నది. ఆ ముందు రోజు నైట్ ఏంటంటే గ్లో గార్డెన్కి అయితే వెళ్ళిందండి. అది ఈవినింగ్ టైంలో ఓపెన్ చేస్తూ ఉంటారు. ఆ గ్లో గార్డెన్ కూడా కొత్తగా అయితే ఓపెన్ చేశారంట. అది కూడా ఫుల్గా లైటింగ్స్, అలాగే గార్డెన్ అంతా కూడా మంచి మంచిగా యానిమల్స్, అలాగే ఫ్లవర్స్, అలాగే ట్రీస్ అన్నిటికీ కూడా మంచిగా లైటింగ్స్ అవన్నీ కూడా పెట్టి అయితే ఉన్నది. గ్లో గార్డెన్ ఎవరైనా సరే చూడకపోతే రాజమండ్రిలో ఉండేవాళ్ళు గ్లో గార్డెన్ కూడా వెళ్ళండి ఒకసారి. దీనికి ఈ యొక్క ఎగ్జిబిషన్కి కూడా ఎంట్రీ టికెట్ అయితే ఉంటుందండి. బట్ ఎంట్రీ టికెట్ అదంతా కూడా నేను మా హస్బెండ్ని అయితే అడగలేదు. ఆయన పంపించిన క్లిప్పింగ్స్ అవన్నీ కూడా జస్ట్ నేను మీతో అయితే షేర్ చేశాను అనమాట. ఇంకా అలా లోపల నుంచి ఇంకా బయటకు వచ్చేటప్పటికల్లా ఇంకా యాజ్ యూజువల్గా ఎగ్జిబిషన్ లోపల ఎలాగా షాపింగ్ స్టాల్స్ అవన్నీ కూడా ఉంటాయి, ఫుడ్ స్టాల్స్ అవన్నీ కూడా ఎలా ఉంటాయో యాజ్ యూజువల్గా అలాగే అయితే ఉన్నాయి. ఇక్కడైతే జస్ట్ అలా చూసుకుంటూ ఇంకా జస్ట్ నాతో అయితే షేర్ చేస్తున్నారు. అలాగే చిన్న చిన్న గేమ్స్ ఆడేవి అవన్నీ కూడా ఉన్నాయండి. ఇప్పుడు సమ్మర్ టైం కదా, అందరూ కూడా ఊర్లు వెళ్తూ ఉంటారు కదండి. ఊర్లు వెళ్ళలేని వాళ్ళు కూడా పిల్లలకి అందరికీ కూడా సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసి ఉంటారు కాబట్టి వాళ్ళకి టైంపాస్ చేయడానికి ఇలాంటి ప్లేసెస్కి అయితే తీసుకుని వెళ్ళండి, మస్తు ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
అండ్ ఇక్కడైతే ఈ యొక్క బాల్ గేమ్ ఏదో తీసుకుందంట. సో ఇంకా అది ఆడతాను అంటే ఇంకా ఇక్కడైతే వాళ్ళ డాడీ ఆడిస్తున్నారు. రోజు ఏంటంటే మావయ్య గారు అలాగే మా హస్బెండ్ మా పాప ముగ్గురు అయితే ఈవినింగ్ బయటకు అయితే వచ్చి ఇలా కొంతసేపు టైం స్పెండ్ చేసి ఇంకా ఇంటికి కావాల్సిన సరుకులు ఏమన్నా ఉంటే అవి తీసుకుని అయితే ఇంకా వెళ్ళిపోతున్నారు. సో ఇక్కడ చూసారు కదా, మొత్తం సిక్స్ బాల్స్ అయితే వేయాలండి. ఆ నెంబరింగ్ దగ్గర మన బాల్ ఎక్కడైతే పడుతుందో ఆ బాల్ అదంతా కూడా చూసుకుని మొత్తం ఈ యొక్క సిక్స్ బాల్స్ ఏమేమి నెంబర్ల దగ్గర పడ్డాయో అవన్నీ కూడా చూసుకుని క్యాలిక్యులేషన్ చేసుకుని ఎంత అయితే టోటల్ నెంబర్ వచ్చిందో దాన్ని బట్టి మనకి గిఫ్ట్ అయితే వస్తుంది అనమాట. ఈ యొక్క గేమ్కి అయితే కంపల్సరీగా గిఫ్ట్ అనేది ఏదో ఒకటి అయితే వస్తూ ఉంటుంది. మనకి fifty rupees sixty rupees ticket అయ్యిందనుకోండి ఈ యొక్క గేమ్కి, మనకు వచ్చేది ఏ పది రూపాయల గిఫ్ట్ లేదంటే పదిహేను రూపాయల గిఫ్ట్ వస్తూ ఉంటుంది. మొత్తానికైతే ఆ యొక్క బుట్టదంతా కూడా ఇంకా గెలుచుకుందనమాట నయనక. ఫుల్ చిన్నదైనా సరే అది గెలుచుకున్నదంటే ఆ యొక్క హ్యాపీనెస్ వేరే కదండి. సో ఫుల్ హ్యాపీ అయితే ఫీల్ అయిపోయింది. దాని తర్వాత జైంట్ వీల్ ఎక్కుతాను అంటే సరే అని చెప్పి వాళ్ళ డాడీ ఇంకా మా పాప ఇద్దరే ఎక్కారనమాట. మా మామయ్య గారు అయితే పెద్ద ఆయన కదండి, ఆయన అయితే ఎక్కను అని చెప్పేటప్పటికల్లా ఇద్దరే ఎక్కారు. నయనకే ఎక్కేసింది. కానీ ఇంకా దాని తర్వాత కొంచెం ఇలా పైకి వచ్చేటప్పటికల్లా కొంచెం దానికి చుట్టుపక్కల అంతా కూడా చూసేటప్పటికల్లా కొంచెం భయం వేసింది. చూస్తున్నారు కదా ఫేస్ అదంతా కూడా ఎలా అయితే పెడుతుందో. ఇక్కడైతే స్టాప్ చేసేసారు. జైంట్ వీల్ అదంతా కూడా కొంచెం ఖాళీగానే ఉన్నదండి. ఇంకా కొంతమంది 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 ఎక్కుతూ ఉన్నారు. సో ఇక్కడ పైకి వచ్చేటప్పటికల్లా వీళ్ళని ఆపారనమాట. కిందన కొంతమందిని ఎక్కించుకుంటూ ఉన్నారు. ఓవరాల్గా ఆ చుట్టుపక్కల అదంతా కూడా ఇలా కవర్ చేస్తూ ఉన్నారు. మామూలుగా అయితే ఇంకా నయనక ఇంట్లోనే ఉన్నదనుకోండి బోర్ ఫీల్ అవుతుంది, కానీ రోజు ఇలా తీసుకుని వెళ్ళడం మూలన ఒక రెండు మూడు రోజుల నుంచి అయితే అసలు నన్ను అడగన్నా అడగట్లేదటండి. మేడం ఆయన గారు ఫోన్ చేసినప్పుడు అయితే ఇదే చెప్తూ ఉన్నారు, అంత బాగా అయితే ఎంజాయ్ చేస్తుందని. అండ్ ఆ జైంట్ వీల్ ఎంజాయ్ చేసేసిన తర్వాత ఈ యొక్క బెలూన్ టైప్లో ఇలా జంపింగ్ ఉంటాయి కదండి, పిల్లలు అందరూ కూడా ఇష్టంగా అయితే జంప్ చేస్తూ ఉంటారు. ఇది కూడా వెళ్ళి ఇంకొంతసేపు అయితే ఆడుకుందనమాట. ఇవన్నీ కూడా వీడియో క్లిప్పింగ్స్ పంపారు. సో ఎలా ఎంజాయ్ చేస్తుందో నువ్వు కూడా చూడు నీ కూతురు అని చెప్పేసి ఇలా పంపేటప్పటికల్లా నాకు కూడా కొంచెం బెంగ అనేది పోయిందనమాట. పోన్లే బాగా మంచిగానే ఆడుకుంటుంది కదా, ఇంకా ఏడవట్లేదు కదా అన్నట్టు అనిపించింది అనమాట. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye.